నమస్తే. తులా రాశివారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు చాలా ముఖ్యమైన నెలగా నిలిచే అవకాశం ఉంది. ఈ నెలలో కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి, అలాగే కొన్ని సవాళ్లు కూడా ఎదురవచ్చు. అయితే సమతుల్యమైన తులారాశి వారు సమర్థంగా ముందుకు వెళ్ళగలరు. కెరీర్, ఉద్యోగం. ఈ నెలలో ఉద్యోగ రంగంలో కొన్ని కీలకమైన మార్పులు జరగవచ్చు. ప్రస్తుత ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత పదవులకు దరఖాస్తు చేయవచ్చు. కొత్త అవకాశాలు వస్తే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. వ్యాపారవేత్తలకు ఈ నెల కొన్ని కొత్త ఒప్పందాలు, పెట్టుబడులు తీసుకురావచ్చు. ఆర్థిక స్థితి. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను అందించగలదు. ఖర్చులు అధికంగా ఉండే సూచనలు కనబడుతున్నాయి. అందుకే బడ్జెట్ను ప్లాన్ చేసుకోవడం అవసరం. అలాగే కొన్ని కొత్త ఆదాయ మార్గాలు తెరవబడే అవకాశం ఉంది. ప్రేమ, దాంపత్య జీవితం. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల గొప్ప అనుభూతులను ఇచ్చే అవకాశం ఉంది. పెళ్లికి సంబంధించి మంచి వార్తలు వచ్చే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో స్వల్పమైన అభిప్రాయభేదాలు తలెత్తవచ్చు, అయితే అవి త్వరగా పరిష్కారమవుతాయి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. మానసిక ఒత్తిడి పెరగకుండా ధ్యానం, యోగా వంటి వాటిని పాటించడం మంచిది. ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవడం ద్వారా శక్తివంతంగా ఉండవచ్చు. శుభ సమయాలు. ఈ నెలలో పదవ తేదీ, పద్దెనిమిదవ తేదీ, ఇరవై ఐదవ తేదీలు శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలను ఈ రోజుల్లో తీసుకోవడం మంచిది. జాగ్రత్తలు. కొత్త పెట్టుబడులు చేయడానికి ఈ నెల అనుకూలం, కానీ డాక్యుమెంట్లను పూర్తిగా పరిశీలించండి. పనిలో ఒత్తిడి పెరగకుండా సమయాన్ని సమర్థంగా వినియోగించుకోండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి, ముఖ్యంగా మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయండి. ఇలా మార్చి రెండు వేల ఇరవై ఐదు తులా రాశి వారికి మంచి అవకాశాలు, కొంత ఒత్తిడి, కొత్త మార్పులను తీసుకురాబోతుంది. ధైర్యంగా ముందుకు సాగి అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోండి.